పండగొస్తున్నాం పండగ చేస్తున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్ బిహాఫ్ టీమ్ వీఆర్ వెరీ మచ్ సారీ టు మేక్ యూ వెయిట్ ఫర్ టూ అవర్స్ కొన్నిసార్లు రావడం లేట్ అవచ్చాము కానీ రావడం మాత్రం పక్క టైంలో గ్యాపే కానీ టైమింగ్ లో గ్యాప్ ఉండదు మన సినిమాలో ఆల్ డియర్ రెబల్ ఫ్యాన్స్ నాకు తెలుసు మీ ఆకలి తెలుసు మీ హంగర్ తెలుసు మీ స్టార్వింగ్ తెలుసు అన్నిటినీ కూడా జా నైన్త్ అరిస్తో మొదలైతే ఒక తొమ్మిది రకాల ఐస్ క్రీమ్స్ తో భోజనం చేస్తే ఎలా ఉంటుందో అలా ఒక మహారాజా తాలీజ్ ద రాజా సాబ్ ఎందుకంటే ఒక్కోసారి మనం పాన్ ఇండియా సినిమా కదా సిక్స్ లెవెన్కి ఇచ్చేద్దాం అనుకుంటాం తర్వాత కన్నడ సినిమాలో దొంగ కన్నడ లిరిక్లో ఒక గ్లిచ్ వస్తే మలయాళం లిరిక్లో ఒక గ్లిచ్ వస్తే అందుకని అంటే మనం కూడా ఇంత పెద్ద సినిమా ఇన్ని లాంగ్వేజ్ చేయడం ఫస్ట్ టైం కదా సో సారీ అప్పుడప్పుడు నాకు ట్విట్టర్లో వస్తుంటాయి మెసేజ్లో ఏంట్రా ఇంకా అప్లోడ్ అవ్వలేదు అంటే కోపం వచ్చేస్తాయి అరే ఆగరా వచ్చేస్తుందిరా అని చెప్పి ఎందుకంటే మీరు నేను వేరే అనుకోలేను ఎందుకంటే రాజాసాహుకి ఇక్కడనే ఉన్నా కలికి నేను అక్కడ ఉన్నా సో అందుకని చెప్పి నాకు కోప ఆగ్రా నువ్వు టెన్షన్ పెట్టావు టెన్షన్ పెట్టేస్తే ఏ ఫైల్ అప్లోడ్ చేయబోయి ఏ ఫైల్ అప్లోడ్ అయిపోద్దా అని చెప్పి టెన్షన్ ఎప్పుడు ఈ సింగిల్స్ అవచ్చు టీజర్ రావచ్చు ట్రైల్ రావచ్చు ఎప్పుడు ఏ ఫైల్ అప్లోడ్ దగ్గర జాన్ నైన్త్ అప్లోడ్ అయితే బ్లాక్ బస్టర్ ఫైల్ ఎందుకంటే మీకు టీజర్ రిలీజ్ అప్పుడు టీషర్ట్ వేసుకో చెప్పా మన క్యాప్స్ ఏంటి మన క్యాప్షన్ ఏంటి తెలుసు కదా అది మాత్రం మారలా ఎందుకంటే నెగిటివ్ ఆర్టికల్స్ రాస్తున్నారని టీషర్ట్ మార్చుకొచ్చాను కానీ అయితే ఎందుకంటే ప్రభాస్ గారు యాక్ట్ చేస్తున్నారు ప్రతిరోజు సెట్ లో డ్యాన్స్ డాన్స్ చేస్తున్నారు ప్రతిరోజు సెట్ లో ఉన్నా యాక్షన్ రోజు ప్రతిరోజు సెట్ లో అమ్మ హై అంటే ఒక ఇది చెప్పాలి అప్పుడప్పుడు ఒక చిన్న కథ చెప్తా ఒక రాజ్యానికి ఒక రాజు ఉంటాడు ఆయన తన ప్రజలందరికీ కూడా పండగ వచ్చినప్పుడు ఒక మంచి విందు భోజనం పెడుతుంటాడు కాకపోతే ఆ రాజు కాలక్రమేణా చక్రవర్తి అయిపోతాడు ఎన్నో రాజ్యాలు చేస్తాయి ప్రపంచమంతా తిరగాల్సి వస్తుంది సూట్లు వేసుకోవాల్సి వస్తాయి బూట్లు వేసుకోవాల్సి వస్తాయి మన ఫుడ్ మర్చిపోయి వాళ్ళ ఫుడ్లోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళ బట్టలు వేసుకోవాల్సి వస్తే బట్ ఒక్కసారి లేదు నా ప్రజలు నన్ను మిస్ అవుతున్నారు నేను నా ప్రజలు మిస్ అవుతున్నాను వచ్చి చూస్తే పెట్టే ఫుడ్ ఉంటుంది కదా అదే దా సాబ్ కంటెంట్ వచ్చిందా కంటెంట్ వస్తే ఒకసారి కంటెంట్ చూసి మాట్లాడుకుందామా అప్పుడు చాలా ఎక్సైట్మెంట్ ఉంటుంది అంటారు మాట్లాడమంటారు వాళ్ళతో నేను ఏదైనా ఫ్రాంక్ గా చెప్పాలి వాళ్ళు అయినా ఉంటారు వాళ్ళకి చెప్పాలి తమ్ముడు అరగంట ఉండాలని చెప్పాలి సో యూరప్ లో షూట్ చేస్తున్నాం మైనస్ టెన్ డిగ్రీస్ ప్రభాస్ గారు మేము చెప్పాం సార్ ఒక లెవెన్ ఓ క్లాక్ వరకు కొంచెం చాలా చాలా ఇక్కడ ఫ్రీజింగ్ కోల్డ్ ఉంది మీరు కొంచెం లేట్ వస్తారా అన్న పల్లె డార్లింగ్ వచ్చేస్తాను నేను అని ఆయన ఎయిట్ ఓ క్లాక్కి వచ్చి అంత ఫ్రిజింగ్ కూడా ఆయన స్టెప్పులు వేశారు స్టెప్పులు వేస్తే మాకు అందరికీ బ్రేక్ఫాస్ట్కే డిన్నర్ చేసినంత హెవీగా పొట్ట నిండిపోయింది అంటే కళ్ళల్లో ఆనందంగా ఆనంద బాష్పాలు ఎన్ని రోజులైంది అసలు ఎన్ని రోజులైంది ఎన్ని రోజులైంది ఇలా చూసి అని చెప్పి ఇది అంటే మీరు పర్లేదు కదా లేట్ అలాగే నా ఫ్యాన్స్ చాలా మిస్ అవుతున్నారు నన్ను ఈ మధ్య నేను ఒక ఈ రేంజ్ సినిమాలు చేయడం వల్ల ఆ టైప్ ఆఫ్ కథలు చేయడం వల్ల నా ఫ్యాన్స్ అందరూ మిస్ అయ్యారు ఈ పండగకి వాళ్ళకి పండగ చేసుకోవాలి వాళ్ళకి ఏం కావాలంటే అది చేయాలి మార్నింగ్ రమ్మన్నా వస్తా మిడ్ నైట్ అయినా ఉంటా వాళ్ళకి ఏం కావాలో నేను చెయ్యాలి అంతే అని చెప్పారు దట్ ఈజ్ ప్రభాస్ గారు